Hello, welcome to my channel. ఈరోజు అయితే చిన్న harvest ఉంది. అది మమ్మీ వచ్చింది చాలా రోజుల తర్వాత. సో వచ్చేసేద్దాం రండి. కొన్ని ఆకుకూరలు, కొన్ని కాయగూరలు, కొన్ని కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
ఓకే రా, ఏం కట్ చేద్దాం ఫస్ట్?
ఫస్ట్ ఆకుకూర కట్ చేద్దామా?
సరే చేయి,
ఇవన్నీ ఇద్దాం, ఇది మళ్ళీ చూద్దాం.
చేసుకో. అది కూడా కొన్ని ఒక నాలుగైదు చేయమా.
ఇది వద్దులే వద్దులే, మళ్ళీ చేసిన నాడు విక్కుందాం, ఇవన్నీ విక్కుందాం.
సరే చేయొచ్చు కదా, ఫార్మాలిటీ కన్నా ఒక నాలుగైదు.
వద్దులే వద్దులే, ఎందుకు వేస్ట్.
ఏం వేస్ట్ కాదు. సో ఇప్పుడైతే ఆకుకూర కట్ చేస్తుంది. సో ఒక ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఆకుకూరలు కాయగూరల వల్ల పురుగులు ఎక్కువైపోయినాయి. సో అందుకే నెక్స్ట్ టైం వేయొద్దని చెప్తుంది. కానీ ఇత్తనాలు అయితే ఉన్నాయి, ఇంకా చాలా పెట్టాల. ఆ ప్లేట్లో చూసుకొని ఒక పక్కన పెట్టేసి.
పెడదాం పో
దీంట్లోకి ఏమో బఠానీలు కాయలేదు ఇంకా.
పో కా అదేంది బఠానీలు కాదు.
అవును బఠానీలే
వాసన చూడు, ఒక ఆకు పిక్కొని
చూసిన.
అవి పో కామకొస్తారు.
అంటే అవి కాదు, ఇవి స్మెల్ అట్లా వస్తుంది అంతే. అవి నాలుగు వీక్ మా బచ్చల కూర కింద ఉండేటివి పెద్ద పెద్ద వీక్. సో బచ్చల కూరతో బజ్జీలు చేస్తుందంట మా మమ్మీ. చేస్తే గిన చేసినట్టు చూపిస్తాను.
మళ్ళీ ఇంత సన్నది ఏంటి తీసుకొచ్చినావు?
ఓకే రా నెక్స్ట్ ఏంది, బీట్రూట్ బిగ్దాం రా.
మళ్ళీ
సరే పీక్.
ఇవేం కాయలు కానీ వచ్చిందా?
ఏడ రావులే మమ్మీ.
ఇవేం కట్ చేసి పెట్టావు కదా.
ముల్లంగి పీకుతున్నాము. ఓ ఎంత లావు వచ్చినాయి మమ్మీ, చాలా బాగున్నాయి. కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది ఏమనుకోద్దండి. ఇది పెట్టు,
మట్టి అవుతుంది.
ఏం కాదులే, మళ్ళీ వాష్ చేసుకున్నాం. కానీ ఆ పైన అది కట్ చేయకూడదా? ఆ కొంచెం కన్నా ఉండిచ్చి కట్ చేయాల మరీ నువ్వమ్మా. సో
ఇవి కాయలు వస్తాయి. ఇదే మొద్దులు అక్కడ వేసేది
అది తీసుకో,
తీసుకుంటాను ఒకటి
ఆడబెట్టు.
కాదు, ఇంత కష్టం అవుతుంది.
నేను ఎట్లా పెట్టాను?
ఆడ ఐసరు అవుతుంది అది.
ఎస్. సో కొన్ని ముల్లంగిలు వచ్చినాయి.
ఇంకేంది తీసుకు బెండకాయ చెట్టు పికేతనా?
ఆ పిక్కు ఒక బెండకాయ చూడు, ఫస్ట్ బెండకాయ పిక్కు. పచ్చి టమాటాలు చట్నీ చేయొచ్చు కదా, చట్నీ పిక్కునేది చూపి ఒకటి పెట్టు.
ఇప్పుడేం వద్దులే, ఇప్పుడేం వద్దులే అంటే ఇంకా చెట్టు మళ్ళీ పీకేద్దాం కదా.
ఓకే వంకాయలు పిక్కుందాం రా.
సో ఇన్నైనా ఇప్పటి వరకు.
ఫస్ట్ బీట్రూట్ బిగుదాం ముందు, ఇదంతా పక్క పెట్టండి.
సో ఇప్పుడైతే మొన్న మా చెల్లెలు హెయిర్కి గోరింటాకు పెట్టుకుంది, దానికోసం కావాలా అని చెప్పి ఒక బీట్రూట్ని అయితే వీక్కుంది. ఇవేం పెరగడం లేదు, లైక్ అంటే మన సాయిల్కి పెరగవో ఏమో నాకు తెలీదు, బట్ వచ్చినంత అయితే వచ్చినాయి. సో అందుకే తీసుకుంటున్నాము. ఎస్, సో బీట్రూట్ కూడా తీసుకున్నాము. యాక్చువల్లీ మొన్న ఆల్రెడీ మమ్మీ మా చెల్లెలు తీసేసుకున్నారు, అంటే చిన్న చిన్నగా వచ్చిన బీట్రూట్స్ని. ఎస్, ఇవన్నీ వచ్చినాయి అన్నమాట ఇప్పుడు. సో ఒకసారి చూడండి బీట్రూట్ని, ఇంతకన్నా ఇంకెక్కువ రానట్టున్నాయి గడ్డలు. It's ఓకే, ఏం కాదు.
వంకాయలు పిక్కుందామా?
ఇప్పుడు వంకాయలు పీకుతుంది. పీకు మమ్మీ.
టమాటా చెట్లు పీకిస్తామా?
టమోటా మళ్ళీ చూడొచ్చులే, ఫస్ట్ వంకాయలు harvest చెయ్యి.
ఇట్లే పిక్కుందాం. ఓకే,
పీక్కు, అది రాదు, కట్ చేయాలి. నేను అప్పుడు పీక్కున్నా కదా మొన్న. సో వంకాయలు అయితే ఒక కొన్ని కాసినాయి, అవి పీక్కుంటున్నాము. అండ్ కింద టమోటాలు కూడా ఉన్నాయి. ముళ్ళ వంకాయలు చాలా టఫ్, చిట్టి రక్కుట్టేమా. ఎస్, రెండు వచ్చినాయి, అంతేనా?
ఇంకోటి
ఎస్, ఇంకొకటి ఉందంట, ఇది తీసుకో చూపి. సో మూడు వంకాయలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇంకేం harvest చేస్తామా?
గులాబీలు తెద్దాం.
రా చేద్దాం రా, అక్కడికి బాగా ఫస్ట్ పెట్టు పెట్టు, ఇక్కడ పెట్టేసి కూరగాయల దగ్గర పెట్టేసి.
ఇవి ఇవి ఇక్కడ పెడతాం పూలకి.
అరే గుచ్చుకుంటున్నాయా?
ఇరుక్కుండా దొరక
అయ్యో. సో ఇవి వెజిటేబుల్స్ అన్నమాట. ఇంతవరకు వచ్చినాయి. ముల్లంగిలు, కొన్ని బీట్రూట్లు, కొంచెం ఆకుకూర, కొంచెం బచ్చల కూర, వంకాయలు వచ్చినాయి. అండ్ ఇప్పుడు ఫ్లవర్స్ అయితే harvest చేద్దాము. ఉన్నిలే ఉన్నిలే తీసుకో, చాలా ఏం లేవు, కొన్ని ఉన్నాయి అంతే. సో ఒక పింక్ రోజ్ ఉంది.
కొంచెం కాడు బాగా ఎగురులు వస్తాయి.
రాని రాని
గులాబీ ఉందిలే.
ఉన్నిలే. సో ఇక్కడ ఇంకొక రెండు గులాబీలు ఉన్నాయి. సో ఇప్పుడైతే ఒకటి బిక్కున్నాము. వేసి చాలా తక్కువ ఉన్నాయి, అంటే అన్నీ ఇప్పుడిప్పుడే చిగుర్లు పువ్వులు వస్తున్నాయి. కొన్ని రోజుల తర్వాత ఇంకొకటి ఉంది వైట్ గులాబీ. కొన్ని రోజుల తర్వాత ఇదో చూడండి ఒకటి వైట్ ఉంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మంచిగా అవుతాయి అన్నమాట. సో ఇవి గులాబీలు. చిన్న హార్వెస్టే, కానీ మేము కొంచెం క్లీన్ చేయాలన్నమాట. యాక్చువల్లీ టమోటాలు ఉన్నాయి కొన్ని, పీక్దామమ్మా.
వద్దులే, మళ్ళీ పిక్కుందాం ఉందా, మళ్ళీ పీక్కోయినాడు తీసుకుందాం.
సో ఇప్పుడైతే గులాబీలు ఇన్ని వచ్చినాయి అంతే అంటావా? మా ఉండు మా బాయ్ చెప్దాము.
అది చెప్పు.
ఇవి అన్నమాట హార్వెస్ట్. సో ఇంకా ఇంకా వేరే వేరేవన్నీ ఉన్నాయి కానీ టమాటాలు అవి ఇవి, సో అవన్నీ ఇప్పుడు మేము పీక్కోదలుచుకోలేదు.
ఉమ్.
జస్ట్ ఈ కొన్ని harvest చేసినాము. మమ్మీ పట్టుకో, ఇట్లా పట్టుకో, ఒకటి ఒక్క ఎస్ పట్టుకో, కొంచెం వెనక్కి బాబా, నీట్గా నిలబడు, తమ్నైల్ ఫోటో తీసుకుంటాను. మా ఇక్కడ చూడుమా. సో ఇది గైస్, నేను మా మమ్మీ ఈరోజు harvest చేసుకున్నాము. ఏమేమి harvest చేసుకున్నాము అంటే కొన్ని గులాబీ పువ్వులు, వంకాయలు, ముల్లంగి, కొంచెం ఆకుకూర, బచ్చల కూర అవన్నీ అన్నమాట. సో ఇంకా టమాటాలు అవన్నీ ఉన్నాయి కానీ అవైతే ఇప్పుడు harvest చేసుకోవాలని అనుకోవట్లేదు. మమ్మీ హ్యాపీనా మమ్మీ?
ఉమ్.
ఇంకేమని చెప్తావా?
బాయ్.
<laughs> బాయ్ చెప్పేస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇట్లాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి మన ఛానల్లో. సో ఇట్లా చిన్న చిన్నవైనా కూడా వెజిటేబుల్స్ అట్లాంటివి కొన్ని కొన్ని పెంచుకొని ఇంట్లో చేసుకోవడం బాగుంటుంది అనమాట. ఫ్రెష్ ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అన్నీ అనమాట.
బాయ్. ఉమ్.
సో ఇది గైస్ ఇవాల్టి వీడియో, చిన్న హార్వెస్టింగ్ వీడియోనే. సో మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మీ.
బాయ్.